హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. గార్డెన్ కూడా బాగుంది. మీ గార్డెన్స్ ఎలా ఉన్నాయి అంటే ఎందుకు ఇలా అడుగుతున్నాను అనేసి అంటే, మనకి వర్షాలు పది పదిహేను రోజుల నుంచి మంచిగా, అసలు పెద్ద వర్షం కాదు, చిన్న చిరుజల్లులతో ఇలా నానబెట్టేస్తుంది కదండి మొక్కలన్నీ కూడాను నానబెట్టేస్తుంది. ఏంటా అసలు అనేసి తెగులు కూడా స్టార్ట్ అయిపోతున్నాయి. స్ప్రే చేయడానికి లేదు ఏమి లేదు అనుకుంటున్నాం కదా, దానికి మరి మనం ఏం చేయలేము. అంతకన్నా ముందు ఏంటంటే అసలు మనకి స్లాబ్ నాచు పట్టేస్తుంది. ఎక్కువ వరం ఎక్కువ రోజులు ఎండ అసలు ఎండ కన్ను తెలియకుండా కంటిన్యూగా ఇదే మబ్బులతో ఇలా చిరుజల్లులతో ఇలా కంటిన్యూషన్ వారం రోజులు పదిహేను రోజులు అయిందంటే కంపల్సరీగా అందరి స్లాబ్లో నాచులు వచ్చేస్తాయండి, కామనే అది. కానీ మనం వాళ్ళకి వదిలేయకూడదు, ఊరుకోకూడదు. చూడండి అలాగా చూసారా, మనం రోజు ఎప్పటికప్పుడు తుడిచి నీట్గా ఎప్పటికప్పుడు మన స్లాబ్ని అయితే చక్కగా ఉంచుకుంటున్నాం కదా. చూడండి ఇవన్నీ కూడా అయినా కూడా ఈ వర్షాలకి ఎండ తగలక మొత్తం నాచు వచ్చేస్తుంది. ఇలా నాచు వచ్చేసినప్పుడు మాత్రం మనం ఊరుకుంటే పెచ్చులు కట్టేస్తుందండి, ఇలా పెచ్చుల్లో పెలుసు కట్టేస్తుంది అనమాట. అప్పుడు ఇంకా మొత్తం గోక్కొని కూర్చోవాలి, స్లాబ్ అంతా కూడా గోకి అది తీసేసి అది మళ్ళీ మన మొక్కలకి వేసుకోవచ్చు, మళ్ళీ మంచిదే. కానీ చాలా కష్టం కదండి, ఒక నూట ఎనభై గజాలు స్లాబ్ మొక్కల కింద ఇక్కడ అక్కడ పెచ్చులు కట్టే వరకు మనం ఉండిపోయాము అంటే చాలా కష్టం. ఎందుకంటే పెచ్చులు ఎప్పుడు కడితే ఇంకా కంటిన్యూషన్ అయితే, ఇప్పుడు ఇక్కడ ఆగిపోతే పర్వాలేదు, ఆగలేదు ఇంకా కంటిన్యూషన్ ఉంది. ఎందుకంటే ఏ సంవత్సరం వాతావరణం ఏ సీజన్ అలా ఉంటుందో వాతావరణం సమతుల్యత పోయింది, ఎప్పుడు ఏం జరుగుతుందో మనకు కూడా తెలియదు. ఇలాగే కంటిన్యూ అయింది అనుకోండి, ఆ పెచ్చుల వరకు వస్తే దాన్ని గీకి తీయడము చాలా కష్టం. గీకేటప్పుడు స్లాబ్ కూడా గీతలు పడ్డము, అక్కడ మళ్ళీ కొంచెం నీరు చేరడం అలాంటివి ఏమైనా అవుతాయి. కాబట్టి మనం ముందుగానే ముందుగానే స్లాబ్ గీతలు పడకముందే, అలాగే స్లాబ్ గీతలు పడిపోకుండా చక్కగా అదే ఆ గోకేటప్పుడు గంటలు కూడా పడవచ్చు అనమాట. అందుకు మనం ఏం చేయాలి అనేసి అంటే చూడండి, స్లాబ్ అంతా కూడా మొక్కల కింద ఆటి కింద ఇటు మనం క్లీన్ చేయలేము. కాబట్టి మనం ఇప్పుడు చేయాలి, ఈ కొద్దిగా ఉన్నప్పుడే మనం ఏం చేయాలి అనేసి అంటే చక్కగా అందరికీ తెలిసిన పద్ధతేనండి, బ్లీచింగ్. బ్లీచింగ్ని చక్కగా జల్లి ఉంచేసామనుకోండి, వర్షాలకు అదే ఈ నాచు అది కలిపి కొట్టుకెళ్ళిపోతుంది, మొక్కల్లోకి వెళ్ళదు. బ్లీచింగ్ మనం మొక్కలకి వేయట్లేదు కాబట్టి వాడుకోవచ్చు, అది కెమికలే వాడుకోవచ్చు. మనం మొక్కలకి వేయడం లేదు, మొక్కలు మొదట జల్లడం లేదు, స్లాబ్ను రక్షించుకోవడానికి మాత్రం మనం చేస్తున్నాము. కాబట్టి మీరు మాత్రం ఎక్కువ పెచ్చులు వచ్చేంత వరకు ఊరుకోకండి. లేదు మీకు నాచు స్టార్ట్ అవ్వలేదు, మీది స్లాబ్ నీట్గా ఉందంటే ఓకే. అయితే నాచు ఎవరికి పడుతుంది అసలు, మనకు మొక్కలున్న వాళ్ళకైనా అంటే కాదండి. మా చుట్టుపక్కల మా సెకండ్ ఫ్లోర్ కాబట్టి మా చుట్టుపక్కల ఉన్న మా బిల్డింగ్స్ అనేవి నాకు పైనుంచి కనిపిస్తూ ఉంటాయి, చూస్తాను. మాకన్నా మనకన్నా ఎక్కువగా ఉంది, ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు పైకి రారు. మొక్కలు లేకపోవడం వల్ల పైన పనే ఉండదు వాళ్ళకి. ఉండకపోవడం వల్ల ఏముంది, రోజు పడిన దుమ్ము ధూళి అలా పేరుకుపోయి ఉంటుంది. దాని మీద వర్షాలు పడేసరికి అదంతా కొంచెం ఇంకా మనకన్నా చాలా ఎక్కువ కనిపిస్తుంది అండి నాచు వాళ్ళకైతే మాత్రం. అది మన మనకెందుకంటే అంటే డైరెక్ట్ తుడుచుకోవడము, క్లీనింగ్ ప్రాసెస్ అంతా చేస్తూ ఉంటాం కదా.
అందుకు మనకి ఇంకా తక్కువనే చెప్పాలి. నేను మా చుట్టుపక్కల బిల్డింగ్లతో పోలిస్తే మాదైతే మాత్రం తక్కువగానే ఉంది. కానీ ఇప్పుడు మాత్రం ఇది ఇంకా వదిలేస్తే రోజు చూశాను ఏం చేద్దాం ఏం చేద్దాం, ఈ రోజు ఎండ ఎక్కుద్దాం ఈ రోజు ఎండ ఎక్కుద్దాం అని అలా వెయిట్ చేస్తూ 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 నేను కూడా అసలు ఎక్కువ రోజులే పాడు చేశాను స్లాబ్ అనిపిస్తుంది. కానీ ఇప్పుడు నేను మాత్రం అలా చేయదలుచుకోలేదండి. ఇదంతా చూడండి అలాగే ఇప్పుడు ఇప్పుడు లైన్ లైన్లకి కూడా మొత్తం మనం కొంచెం బ్లీచింగ్ వేసి కొంచెం చీపురుతో ఈ తడి మీద కొంచెం జల్లేసి చక్కగా మనం వదిలేసామనుకోండి, హ్యాపీగా మనకి తొందరగా ఈజీగా దీన్ని రిమూవ్ చేసుకుని స్లాబ్ని క్లీన్ చేసుకుని కాపాడుకున్న వాళ్ళమైతే అవుతాం అనమాట. కాబట్టి అసలు ఇంకెందుకు ఆలస్యం, క్లీన్ చేసేద్దామా మరి. ఫ్రెండ్స్ నేనైతే మాత్రం బ్లీచింగ్తో రెడీ రెడీగా ఉన్నాను. చక్కగా బ్లీచింగ్ మీకు అందుబాటులో ఉన్న షాపులు అన్ని చోట్ల దొరుకుతుంది. చక్కగా అన్ని మాకైతే కిరాణా షాపుల్లో కూడా అమ్మేస్తారు బ్లీచింగ్ అయితే మాత్రం. వేసేద్దాం. వేయడానికన్నా ముందు మనం సిద్ధమైపోవాలి కదా <laughs> పని చేయడానికి. హ్యాపీగాను హాయిగా నీట్గా చక్కగా ఏ ఇబ్బంది లేకుండా పని చేయాలంటే ముందు మనం ఈ ఈ యాంగిల్లో వచ్చేయాలి తప్పదు. అయితే చెప్పులు మాత్రం కంపల్సరీగా వేసుకోండి, కానీ జారిపోయే ప్రమాదం కూడా ఉంటుంది. అది యాంటీ స్కిడ్ అనమాట, గార్డెన్లోకి యాంటీ స్కిడ్ చెప్పులు ఇవి. అందుకు నాకు కొంచెం వాడుతూ ఉంటాను, మీరు చూసుకోండి. కానీ బ్లీచింగ్లో మనం నడుస్తాం కాబట్టి కొంచెం చెప్పులు ఉంటే మంచిదని అనుకుంటున్నాను. సో ఇది కూడా బ్లీచింగ్ అయితే తెచ్చుకున్నాము. చక్కగా చేయి పెట్టకుండా చేయి ఇందులో చేయి పెట్టాలంటే గ్లౌజులు వేసుకుంటే మంచిది, లేదనేసి అంటే ఇలా స్పూన్తోనన్నా వేసేవచ్చు. ఇలా స్పూన్తో చక్కగా ఇలాగా ఎక్కడికక్కడ ఇలా నాచులు ఉన్న దగ్గర అంతా వేసేస్తానండి. ఇలా ఇటు అటు కూడాను ఇలా వేసేస్తే పోతుందా అనుకుంటున్నారా? కాదు, <laughs> ఏం చేయాలో చూపిస్తాను. అంటే పెద్ద వర్షం అయితే ఇలా ఇలా ఉన్నప్పుడు కొంచెం వెళ్తే దొరులుతూ వెళ్తూ కొంచెం నాచుని క్లీన్ చేసుకుంటుంది, కానీ మామూలుగా అయితే మాత్రం కష్టమే. ఇలాగ మొత్తం నేను స్లాబ్ అంతా కూడా ఈ విధంగా జల్లేస్తానండి. ఇప్పుడు ఇక్కడ మాత్రం చలి, అమ్మో జారుతుంది, <laughs> చాలా ఎక్కువగా ఉంది. ఇది మొత్తం ఈ విధంగా వేసేస్తున్నాను. దగ్గర ఒక కేజీ పడేలాగా ఉంది బ్లీచింగ్, ఎంతైనా పర్వాలేదు. చక్కగా స్లాబ్ కూడా క్లీన్ అయిపోతుంది మనకి. వెంటనే మీరు కూడా స్లాబ్ కొంచెం నాచున్నా కూడా స్టార్టింగ్లోనే కొంచెం తగ్గించుకోవడం మంచిదండి. ఎక్కువ అయిపోయింది నాకు ఊరుకునే కన్నా స్టార్టింగ్లో తగ్గించుకోవడం మంచిది. పెట్టిన విత్తనాలన్నీ ఏమవుతాయి అంటే ఈ వర్షాలకి కొంచెం భయంగానే ఉంది, కానీ మనం ఏం చేయలేం. ప్రకృతికి ఎంతటి వాళ్ళైనా తలదించాల్సిందే, ప్రకృతి వైపరీత్యాలు. కాకపోతే మనం ఇంకా అదృష్టవంతులం, పాపం వరదల్లో కొట్టుకుపోతున్నారు అందరూ. మన ప్రాంతాలు కొంచెం సురక్షితంగా ఉన్నాయంటే భగవంతుని దయ. ఓకే అండి, ఇప్పుడు ఇలా జల్లేసాం కదా, జల్లితే ఒకసారి చీపురుతో స్ప్రెడ్ చేసేస్తే మంచిగా సరిపోతుంది అనమాట. ఇప్పుడు మనం ఎలా తెచ్చుకుంటాం బయట మన కాలువల దగ్గర అక్కడ వేసుకోవడానికి తెచ్చుకుంటాం కదా, అలాగే తెచ్చుకునేటప్పుడే మనం దీన్ని కొంచెం ఈ విధంగా వాడేసుకుందాం.
అసలు బ్లీచింగ్ అవసరం ఇప్పుడు కొంచెం అవసరం పడలేదండి. ఆరు సంవత్సరాలు నా గార్డెన్ టెర్రస్ మీద పెట్టి, కింద నాకు పూర్వం నుంచి ఉండేదిలేండి, తొంభై ఏడు నుంచి నాకు గార్డెన్ ఉంది. అది మన ఎక్స్టెన్షన్లోని ఇల్లు కట్టినప్పుడు రూమ్లు ఎక్స్ట్రా పెట్టినప్పుడు గార్డెన్ తీసేసినప్పుడు అప్పుడు ఇది పైకి వచ్చింది అనమాట. సిక్స్ ఇయర్స్ కంప్లీట్ మా గార్డెన్కి అయితే మాత్రం ఏజ్ అంటే ఒకటో తరగతి బడి బడిలో వేసేవచ్చు అనమాట, ఒకటో తరగతి ఏజ్కి వచ్చింది అనమాట. ఇప్పుడు దీన్ని మనం ఫస్ట్ టైం నేను ఈ క్లీనింగ్లో అయితే మాత్రం ఎప్పుడు నాకు ఎలా జరగలేదు, క్లీన్ చేసేద్దాం. ఏదైనా చీపురుతో స్ప్రెడ్ చేసేయాలండి. ఇదంతా కూడా చీపురుతో కొంచెం ఇలా స్ప్రెడ్ చేసేస్తే ఈ తడి మీదే కొంచెం ఇలా స్ప్రెడ్ చేసేయాలి. అందుకే చీర చక్కగా దోపేసుకున్నాం అనుకో ఇలాంటి పనులన్నీ ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు వర్షం పడుతుంది కదండి, అదే కొట్టుకెళ్ళిపోద్ది. ఇప్పుడు నా మాకు మాకు మన పని ఏంటంటే ఈరోజు ఇదంతా కూడా ఆ నాచు వదిలించుకోవడం. కొంచెం ఏంటంటే మనం వదిలించుకోవడం మొత్తం మనం హార్డ్ వర్క్ చేయలేం కాబట్టి ఈ విధంగా ఈజీ మెథడ్లో ఈ విధంగా చేసేద్దాం. చూసారు కదండి, ఈ విధంగా మొత్తం ఒకసారి చూడండి, కింద ఈ విధంగా స్ప్రెడ్ చేసేసి ఉంచేయండి. ఆల్రెడీ కొంత పోయింది చూసారు, ఇంత గ్రీన్ గా ఉంటుంది, ఇప్పుడు చూసారు వైట్ గా వచ్చేసింది చక్కగాను. ఎంత బాగా ఈ విధంగా మనమైతే మాత్రం హ్యాపీగా మన స్లాబ్ ని ఈ విధంగా కాపాడుకుందాం. అలాగే యువతల లైన్ కూడా వేసాను కదా. ఈ తడిగా తడి లేనప్పుడు ఎండ కాసిందంటే ఇంకా అక్కర్లేదండి, ఎండకి చక్కగా అది ఇదైపోతుంది. దీని మీద నీళ్లు పడతాయి కాబట్టి ఇంకా మంచిగా క్లీన్ అయిపోద్ది మనకి. స్లాబ్ అంతా ఇలా వేసి వదిలేయండి. ఇలాగ ఆకులు రోజు ఈ చీపురుతో తుడుస్తూనే ఉన్నాం, లేకపోతే ఇంకా ఎక్కువ అయిపోనండి. ఆకులు కుళ్ళిపోయి పడిపోతుంటాయి కదా. ఇంతే, చెప్పులు మాత్రం వేసుకోండి. చూసారు తగిలేసరికి అలా వదిలేస్తుందో బ్లీచ్ తెలిసే చిన్న ఉదాహరణ రండి. చూసారా, ఇక్కడ కొంచెం డౌన్ ఉన్నట్టుంది, ఎక్కువ నిలబడే నాచు. ఇక్కడ చూడండి, బ్లీచింగ్ తగిలేసరికి మంచి బ్లీచింగ్ తెచ్చుకోండి కాదు, తెచ్చినప్పుడు కొంచెం మంచి కంపెనీ అలాగా. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా మనకి చేసి వదిలేస్తున్నాను అంతే. నేను ఇప్పుడు అంత నీట్ కడగాలని మనం కడగలేం కదా, లేదు మరి మనకు అవకాశం ఉంది కడగడానికి చక్కగా మన వాటర్కి పైప్ పెడతాం, ఆ పైప్తోనైనా కొట్టుకెళ్ళిపోవచ్చు, నీట్గా అయిపోద్ది. కానీ నేనేం చేస్తున్నానంటే మాకు మబ్బులు బాగా ఉన్నాయి, ఇప్పుడు మరి ఇంకా అసలు మబ్బులు బాగా ఉన్నాయి కాబట్టి నేనైతే నీళ్ళు పెట్టక్కర్లేదు, కొట్టక్కర్లేదు. ఇప్పుడు వర్షం కిందకి వెళ్ళేసరికి పైనుంచి వర్షం వస్తుంది, ఇదంతా కలిపి కొట్టుకెళ్ళిపోద్ది. మీకు ఇంక వర్షం పడలేదు, ఎండ వచ్చేసింది. ఇది వేసేసింది వెంటనే మనకు తెలియదు వర్షం పడుతుంది ఎండ వస్తుంది. ఎండ వచ్చేసింది అంటే శుభ్రంగా ఎండిపోతుంది ఈ బ్లీచింగ్తో కలిపి. అప్పుడు చీపురుతో కలిపి మనం చక్కగా ఎలా తుడుచుకుంటాం కాబట్టి హ్యాపీగా అలాగైనా ఓకే, ఇలాగైనా ఓకే. కానీ ఇది మనం చేయాల్సింది చాలు. లేదు ఇంకా మీకు చేయగలమండి బాగుందంటే పైప్తో కొట్టేయండి, శుభ్రంగా పోతుంది. ఓకేనా? గార్డెన్ అంతా కూడా కుండీల కింద నుంచి మనం తిరిగి తిరిగే ప్లేస్ అంతా బ్లీచింగ్ చేసేసి నేనైతే మాత్రం క్లీన్ చేసేస్తున్నాను ఈరోజు. ఇంకా మొత్తం గార్డెన్ అంతా కూడా క్లీనింగ్ చాలా ఉంది. మీకు రెండు లైన్లు మాత్రమే చూపించాను. ఈ రెండు లైన్లు అయిపోయిన తర్వాత మిగతా లైన్లు కూడా ఉన్నాయి. నాకైతే పెద్ద కష్టం అనిపించలేదు. ప్రతిదీ పట్టుకుని కడగాలంటే కానీ స్ప్రెడ్ చేసి వదిలేస్తున్నాం కదా, దాని పని చేసేస్తుంది, మన పని మనం చేసేస్తే దాని పని చేసేస్తుంది అనమాట. కాబట్టి ఇంకా మొత్తం అంతా నేను క్లీనింగ్ చేసి చూపించాలంటే మీకు లెంత్ అయిపోతుంది వీడియో. ఈ విధంగా చేసేస్తాను. చేసేసిన తర్వాత ఇది ఈరోజు వర్షం పడిందా రేపు ఎలాగున్నది అనేది రేపటి వీడియో తర్వాత నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. లేదు అంటే నేనేం చేశాను, వర్షం పడిపోతే నేనేం చేశాను, నాకేం జరిగింది అనేది మీకు మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మీకైతే మాత్రం తెలియచేస్తాను. ఇప్పుడు మాత్రం ఇది నేను స్టార్ట్ చేసేసుకుంటాను, <laughs> మొత్తం క్లీనింగ్ స్టార్ట్ చేసేస్తున్నాను. ఓకే అండి, అయిపోయిన తర్వాత హార్వెస్ట్ కూడా ఉంటుందండి. ఇది కొంచెం మళ్ళీ అయిపోయిన తర్వాత మళ్ళీ కొంచెం చేతులు అన్నీ బాగా కడుక్కొని వచ్చి హార్వెస్ట్ చేస్తాం కదా, హార్వెస్ట్ కూడా ఉంది ఈ వీడియోలో. ఇదిగోండి లైన్స్ అన్నీ కూడా ఈ విధంగా నేనైతే వేసి ఉంచాను. ఇప్పుడు అసలు మనం కడక ముందు సగం క్లీన్ అయిపోయినట్టుగా కనిపిస్తుంది నాకు. ఇది గ్రీన్ కలర్ తగ్గిపోయింది చూసారా? మీకు మిగతా లైన్స్ కూడా చూపిస్తాను. ఇదిగోండి గార్డెన్ అంతా కూడా ఈ విధంగా స్ప్రెడ్ చేసేసాను అనమాట బ్లీచింగ్ని. ఇప్పుడు వర్షం పడినా పడపోయినా మనకి బెంగలేదు. ఇది కొంచెం ఆరిపోయింది చూసారు, ఫస్ట్ ఫస్ట్ లైన్ వేసింది ఇది ఈ విధంగా అనమాట. గార్డెన్ అంతా కూడా చక్కగా బ్లీచింగ్ అయితే స్ప్రెడ్ చేసేసారండి స్లాబ్ అంతా కూడా. ఇదిగోండి ఈ విధంగా అసలు కడక ముందు సగం క్లీన్ అయిపోయింది సార్, గ్రీన్ కలర్ లో ఉండేది ఇదంతా కూడాను. ఇప్పుడు చూస్తారా గ్రీన్ కలర్ కాకుండా ఇలా మామూలుగా అయిపోయిందో చక్కగాను. కంపల్సరీగా మాత్రం స్లాబ్ని కాపాడుకుందాం, ఎందుకంటే ఇల్లు మన గాడ్ గిఫ్ట్ కదా. అది హార్వెస్ట్ అన్నాను కదా. ఇది ఒకటి పొన్నగంట ఉందండి, కొంచెం ఈ మధ్య నేను అశ్రద్ధ చేసి కొయ్యక కొంచెం ఇది ముదిరింది. కొంచెం ఇలా ముదిరి కొంచెం నేను ఏం చేస్తానంటే ఈ కొంచెం కాడలు తీసి చిగురులతోని ఆకులతోని మంచిగా నేనైతే రోటి పచ్చడి చేస్తాం అనుకుంటున్నాను. ఎందుకంటే చల్లగా ఉంది వాతావరణం, ఇలాంటి అప్పుడు పచ్చళ్ళు చాలా కమ్మగా తగులుతుంటాయి అన్నమాట మనకి. <laughs> ఇలా బాటిల్స్లో ఎంత ఎక్కువ వచ్చింది చూసారు కదా, ఇది ఎంత లేతగా ఎంత బాగుంది చూడండి. అపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఈజీగా పండించుకున్న ఆకుకూరలు చక్కగా ఇలాగా ఎర్ర పొన్నగంటి, పచ్చ పొన్నగంటి, పుదీనా ఇవన్నీ కూడా అపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఇలాగా కొంచెం గాలి తగిలే దగ్గర అక్కడను ఈ కట్టేసుకొని ఇలాగా ఆకుకూరలు అయితే పండించుకోగలరు వాళ్ళు. ఇదిగోండి ఇక్కడ ఒక బాటిల్ పెట్టాను, ఇక్కడ ఒక బాటిల్ పెట్టాను. ఇది కూడా కొంచెం కోద్దాం. చక్క టమాటో పచ్చిమిర్చి వేసి కొంచెంగా రోటి పచ్చడి చేద్దాం అనుకుంటున్నాను నేను.
ఆకుకూరలు రోజు పప్పులోని పప్పు ఎంతకని తింటామండి, అందుకు మధ్య మధ్యలో కొంచెం ఈ విధంగా చేంజింగ్. అలాగే నేను ఇవి కొంచెం శనగపప్పు వళ్ళు వేసుకుంటాం కదా, శనగపప్పు వాళ్ళు మినపగారెలు వేసుకున్నప్పుడు కూడా నేను కొద్దిగా ఆకుకూర అందులోని మనం రెండు మూడు రోజులు తినలేదనుకోండి ఆకుకూర, ఆ రోజు అందులో వేస్తాను. ఆకుకూరలు ఆ రోజు తింటాం నీకు వెయ్యం కదా ఎలాగోను. అలాగే ఇది కొంచెం ఎర్ర పొన్నగంటి హార్వెస్ట్ ఇంకొంచెం ఉందండి, ఎందుకంటే ఈ కాడలన్నీ తీసి ఇప్పుడు ఈ ముదురు కాడలు తీసేస్తానండి. ఇదిగోండి ఈ ముదురు కాడలు తీసేస్తాను. ఈ లేత చిగుళ్ళన్నీ కూడా ఇలా చిగుళ్ళతో కలిపి లేత కాడను కలిపి వాడుకుంటాను అనమాట. ఇప్పుడు ఇది అంత లేతగానే ఉంది, దీన్ని పూర్తిగా వాడేసుకుంటాం మనం. అలాగా విధంగా ఇక్కడ చూసారు కదండి ఎంత ఉందో, ఇదంతా ఎప్పటికప్పుడు హార్వెస్ట్ చేసేస్తున్నాను, మీరు చూస్తూనే ఉన్నారు, మళ్ళీ చిగుర్లు వస్తూనే ఉంది. కాబట్టి ఇవి రెగ్యులర్గా వచ్చి ఆకుకూరలు అండి ఇవి. వీటికి ఏంటంటే మనం ప్రత్యేకంగా విత్తనాలు మళ్ళీ పెట్టాకలు ఒక చిన్న కొమ్మ పెట్టేసుకున్నామంటే మంచిగా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు మనం పాలకూర అవన్నీ ఉన్నాయనుకోండి, చుక్కకూర అవన్నీ విత్తనాలు పెడుతూనే ఉండాలి రెగ్యులర్గా, మనం విత్తనాలు తెచ్చుకోవాలి. వీటికి అలా అవసరమే ఉండదండి, వీటికి అసలు అవసరమే ఉండదు. ఒక్క కొమ్మ ఇప్పుడు కట్ చేసి కిందన పడిపోయినా కూడా అది వేరే కుండీలో బ్రతికి బోల్డంత వచ్చేస్తుందండి. ఇది ఆకుకూర ప్రత్యేకత. చాలా చాలా అసలు రుణపడిపోతుంటాం ఇలాంటి వీటికి మాత్రం. ఎందుకంటే మనం పెట్టేది ఒకసారి ఒక చిన్న కొమ్మ, ఒక చిన్న కొమ్మ జీవితాంతం ఇలా బుట్టలు బుట్టలు ఇస్తూనే ఉంటుంది అనమాట. అందుకే వీటికి మనం రుణపడిపోతాం పొన్నగంటికి మాత్రం. ఎంత విసుక్కుంటాం అన్నిట్లో వస్తుందని, కానీ ఎంతమందికి ఇచ్చుకుంటాం స్టైల్గా మనం అయితే, అదేనమాట. ఓకే అండి, ఇదండి ఈరోజు వీడియో అయితే. చక్కగా మన గార్డెన్ని మనం ఎప్పటికప్పుడు ఈ విధంగా కేర్ తీసుకుంటే, చాలామంది వీడియో వీడియోలో కామెంట్ పెడతారు, అమ్మ మీరు అంత గార్డెన్ పెడతారు కదా స్లాబ్ పాడవలేదా అని. మనం ఇప్పుడు కూడా జాగ్రత్త తీసుకుంటున్నాం కదా, ప్రతిదీ స్టాండ్ మీద పెడుతున్నాము, చక్కగా ఎప్పుడు కూడా చెత్త ఇసుక లేక నీట్గా తుడుచుకుంటున్నాము. అలా మెయింటైన్ చేసుకుంటూ ఏ బరువు ఎక్కడ పెట్టాలి, పెద్ద ఎక్కువ ఎక్కువ బరువులేమో మన కిందన గోడ మీద చూసి పెట్టుకుంటాము బరువులన్నీ కూడాను. ఇప్పుడు ఉంది వాషింగ్ మిషన్ ఉసిరి ఉసిరి మొక్క ఉందండి. ఇప్పుడు దీన్ని ఏం చేస్తాం, మాకు ఇక్కడ కింద గోడ ఉంది, ఆ గో కింద గోడ వచ్చిన ప్లేస్ చూసి బరువని పెడతాము, తేలికైన మధ్యలో పెట్టుకుంటాము. ఇలా గార్డెన్ మన గార్డెన్ అంతా కూడా స్లాబ్ చుట్టూ అలా బ్యాలెన్స్ పెట్టడం వల్ల కూడా కింద బిల్డింగ్ బ్యాలెన్స్ ఫిట్గా బాగుంటుంది. ఒక మూల ఎక్కువ బరువు ఒక మూల తక్కువ బరువు పెట్టకుండా బరువైనవన్నీ గోడల మీద చుట్టూ తిప్పుకొని తక్కువ చిన్న చిన్న పార్ట్స్ అని మధ్యలో పెట్టుకొని ఈ విధంగా మెయింటైన్ చేసుకుంటూ ఇలాగ నాచులు పెట్టేస్తాయి అని అన్నారు కదా, ఈ విధంగా రోజు తుడిచి వాటరింగ్ చేసుకోవడం నాచు పట్టలేదు ఎంతకాలము. ఈ పదిహేను రోజులు వర్షాలకైతే నాచులు పట్టేశాయి. ఈ పట్టినప్పుడు మనం కొంచెంగా బ్లీచింగ్ జస్ట్ నాకు పెద్ద పనే అనిపించలేదు నాకైతే మాత్రం. ఈ విధంగా మనకి చక్కగా క్లీనింగ్ చేసుకోవచ్చు, చేసుకోవాలి కదండి. చేసేసుకుంటే ఇంకేది హ్యాపీ హ్యాపీగా ఉంటుంది. అలాగే ఈ మందార పూసింది చూడండి ఈరోజు, వావ్ ఈ కలర్ ఎంత బాగుంటుందో, వైలెట్ కలర్. కావ్య ఇచ్చారనమాట నాకు, మన గ్రూప్గా ఆ మెంబరు. Thank you Kavya, నువ్వు ఇచ్చిన మొక్క మంచిగా బుజ్జిగా పూలు పూస్తూ క్యూట్గా ఎంత అందంగా తెలుసా నీలాగే. Thank you రా తల్లి, thank you, thank you so much అమ్మ. అలాగే మా స్లాబ్లు మా మొక్కలున్న వాళ్ళమే మనకి ఎక్కువ వచ్చేస్తున్నాయి. చెప్పాను కదా మాకు పక్కన స్లాబ్లు కనిపిస్తాయండి అనేసి. చూసారా అవన్నీ అలా నాచులు పెట్టేసి ఎలా ఉన్నాయో, అదిగోండి ఇలా ఉన్నాయి. మొక్కలు లేని వాళ్ళే కూడా ఇప్పుడు నాచు పట్టేస్తుంది, తప్పదు. మనం ఇంకా అదృష్టం మాకు చూడండి అసలు ఇంకా తక్కువ చెప్పాలంటే ఇంక మనకు పడుతుంది తక్కువే ఇదంతా కూడాను. కాబట్టి బ్లీచింగ్తో క్లీన్ చేసేద్దాం. చూసారు కదా ఇంతవరకు వీడియో మంచిగా మా స్లాబ్ని మంచిగా నీట్గా క్లీన్ చేసేసుకుని మంచిగా ఎర్రపండుగానే హార్వెస్ట్ చేసేసుకున్నాను. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే ఒక లైక్ చేసేయడం మాత్రం మర్చిపోకండి. మొట్టమొదటిగా చూస్తున్న సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన గార్డెనింగ్ ఫ్రెండ్స్కి కొంచెం షేర్ చేయండి, వాళ్ళకు కూడా కొన్ని విషయాలు మనం తెలియచేయాలనుకున్న వాళ్ళకైతే మాత్రం తెలియచేయండి. అలాగే మీ వీడియోపై మీ అభిప్రాయం తప్పనిసరిగా తెలియచేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సంస్థ సుఖినో భవంతు. బాయ్ అండి.